ఎలక్ట్రిసిటీ మేనేజ్మెంట్, విద్యుత్ ఛార్జీలు, నియంత్రణ, సంస్కరణలు, కీలకమైన నిర్ణయాలు, టైంకి క్వాలిటీ విద్యుత్ ఇవ్వడం, ఇటువంటివన్నీ కూడా పాలించే వాళ్ళ ఇంపార్టెంట్ సిలబస్లో ఒక రకంగా ఫస్ట్ అధ్యయనం అవే. చాలామంది పాలకులు వాటిని సమర్థవంతంగా నిర్వహించలేరు. అండ్ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన పాలనలో ఫెయిల్యూర్ అంశాల గురించి మాట్లాడుకుంటే ప్రధానంగా విద్యుత్ సంస్కరణలు, విద్యుత్ మీద నిర్ణయాల గురించి కూడా మాట్లాడుకోవాల్సి ఉంటుంది. అంతెందుకు, అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం సంవత్సరం తిరగకముందే ఎంత భారం ప్రజల మీద వేశారో కూడా మనం చూస్తూ ఉన్నాం. అండ్ జగన్ గారు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒక పర్ యూనిట్ విద్యుత్ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ కుదుర్చుకుంటే దాని మీద తీవ్ర విమర్శలు చేసిన వీళ్ళు మళ్ళీ నాలుగు రూపాయల అరవై పైసలకు ఇప్పుడు కుదుర్చుకోవడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన ఐదు సంవత్సరాల ప్రభుత్వ పాలనా కాలంలో అమలు చేసినటువంటి కొన్ని కీలకమైన సంస్కరణలు, తీసుకున్న కొన్ని కీలకమైన నిర్ణయాలు చాలా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసిన వాటిలో విద్యుత్ రిలేటెడ్ కూడా ఒకటి చాలా బ్రహ్మాండంగా మెయింటైన్ చేశారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు డిస్కంల మీద వేసిన భారీ భారాన్ని, అప్పులను తగ్గించడమే కాదు, తాను నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాలకు చాలా తక్కువ కరెంట్ వచ్చే విధంగా అగ్రిమెంట్స్ కుదుర్చుకోవడమే కాదు, వాటి నిర్వహణ వ్యయం కూడా భారీగానే తగ్గించారు. ఏ వాళ్ళు వీళ్ళు చెప్పడం ఎందుకు, తాజాగా డిస్కంలు దాఖలు చేసినటువంటి ట్రూ డౌన్ పిటిషన్ల వివరాలను ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి వాళ్ళ వెబ్సైట్లోనే పెట్టారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వ హయాంలో ఒక్క నిర్వహణ ఖర్చులే నాలుగు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఆదా చేశారు. ఒక్క నిర్వహణ ఖర్చులే నాలుగు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు ఆదా చేసినట్లు ఈ ట్రూడౌన్ పిటి ఈ డిస్కంలు దాఖలు చేసిన ట్రూడౌన్ పిటిషన్లు విద్యుత్ నియంత్రణ మండలి వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. ఆ అదే ఈ విషయాలన్నీ బయట పెడుతుంది కదా. డిస్కంల మిగులు ఎలా రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఏపీఈపీడీసీఎల్ నిర్వహణ వ్యయాల ఆదా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు, ఏపీ ఏపీసీపీడీసీఎల్ ఇరవై నుంచి ఇరవై ఇరవై ఒకటి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఆదా పద్నాలుగు వందల కోట్లు, మొత్తం మూడు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు ఆదా అయింది. ఇందులో కొంత మొత్తాలను ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక ఆదాయ వ్యయ నివేదికలో డిస్కంలు సర్దుబాటు చేసుకున్నాయి. అంటే వాటి రెవెన్యూ గ్యాప్ను భర్తీ చేసుకునే ఉపయోగించుకున్నాయి, ఆదాయనట్లే కదా. ఈ విధంగా ఏపీ ఈపీడీసీఎల్ పద్దెనిమిది వందల కోట్లు కలిపితే మిగిలిన నూట డెబ్బై నాలుగు కోట్లను సర్దుబాటు చేయాల్సి ఉంది. అదేవిధంగా ఏపీసీపీడీసీఎల్ నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఇప్పటికే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏఆర్ఆర్లో కలిపారు. ఇంకా తొమ్మిది వందల ఇరవై ఒక్క కోట్లు ఉన్నాయి. ఈ మొత్తం వెయ్యిన్ని తొంభై ఐదు కోట్లు ప్రజలకు తిరిగి ఇచ్చేయాలా లేక మరో ఏఆర్ఆర్లో సర్దుబాటు చేయాలనేది ఇప్పుడు ఏపీఈఆర్సీ నియంత్రిస్తుంది.
అంటే ఓవరాల్గా నాలుగు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు ఆదా. ట్రాన్స్కో పంతొమ్మిది ఇరవై నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య ఏపీ ట్రాన్స్కో విద్యుత్ లైన్లను వినియోగించుకోవడంలోనూ డిస్కమ్లు వెయ్యిన్ని యాభై తొమ్మిది కోట్లు మిగిల్చాయి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్యుత్ ప్రసార వ్యవస్థ వినియోగానికి ఏపీఈఆర్సీ అనుమతించిన టారిఫ్ కంటే తక్కువగానే డిస్కమ్లు వినియోగించాయి. సో అక్కడ ఏపీఈపీడీసీఎల్లో మూడు వందల ఎనభై మూడు కోట్లు, ఏపీ ఎస్పీడీసీఎల్లో నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు, ఏపీసీపీడిఎల్డిసిఎల్లో రెండు వందల నలభై ఏడు కోట్లు మొత్తం ఈ మేరకు ఏఆర్ఆర్లో సర్దుబాటు చేశారు. అంటే ఓవరాల్గా నాలుగు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు భారం తగ్గింది నిర్వహణ వ్యయాల ద్వారానే. బేసిక్గా విద్యుత్తును మెయిన్ సంస్కరణలు అమలు చేయడం ఇదంతా కనుక చాలా ఒక పాలకుడి పనితీరు పనితీరుకు నిదర్శనం, నో డౌట్. జగన్మోహన్ రెడ్డి గారికి వీటి మీద చాలా పట్టుంది, ఎందుకంటే చాలా చిన్న వయసు నుంచి ఆయన ఈ వ్యాపారాల్లో కూడా ఉన్నారు. సో దాని దాని కథ ఏంటి అన్నది ఆయన కూడా బాగానే తెలిసే ఉండొచ్చు బహుశా, అందుకేనేమో సమర్థవంతంగా ఎగ్జిక్యూట్ చేయగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు. తన పరిపాలనా కాలంలో సమర్థవంతంగానే అమలు చేశారు. తాను ముఖ్యమంత్రి అయిన రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్లోనే చంద్రబాబు గారి ప్రభుత్వం కుదుర్చుకున్న పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ని టచ్ చేయాలి, రివ్యూ చేయాలని నిర్ణయించుకుంటూనే రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, వేరే దేశాలు కూడా అయ్యా బాబోయ్ అని చెప్పి మన దేశానికి మొరపెట్టుకున్నారు వేరే దేశాల రాయబారులు కూడా. చివరికి న్యాయస్థానంలో ఎంటర్ అయ్యి ఆపేయాల్సి వచ్చింది. కాసింత ఆయనకు ఫ్రీ హ్యాండ్ దొరికి ఉండింటే మరికొన్ని మంచి పరిణామాలు, మరికొన్ని మంచి సంస్కరణలు నిజంగానే ఈ విద్యుత్ మార్పులకు సంబంధించి అమలు అయ్యేవి. బట్ ఎనీహౌ చాలా మంచిగానే ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వచ్చారు ఆయన.